డైనోసార్ డైనోసార్ అని ప్రభాస్ని Salaar సినిమాలో డైనోసార్తో పోల్చేయడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు వచ్చిన ట్రైలర్ మాత్రం చూస్తుంటే అలాంటి డైనోసార్ వైల్డ్ క్యారెక్టరైజేషన్ని మనకు ఇక్కడ ట్రైలర్లో ఏమాత్రం చూపించట్లేదు అనిపిస్తుంది అనమాట. అయితే అంతగా అనుకున్నా కూడా, అంత వైల్డ్ క్యారెక్టరైజేషనే అనుకున్నా కూడా కేజీఎఫ్, కేజీఎఫ్ 2లో మనకు యష్ కూడా వన్ మ్యాన్ ఆర్మీ లాగానే మనకు కనిపిస్తారనమాట. ప్రభాస్ కూడా సలార్లో వన్ మ్యాన్ ఆర్మీగానే కనిపిస్తాడు. అయితే కేజీఎఫ్లో యష్ని ఎందుకు డైనోసార్తో పోల్చలేదు? మరి ఎందుకు సలార్లో ప్రభాస్ని డైనోసార్తో పోల్చారు? అసలు సలార్లో ప్రభాస్ని డైనోసార్తో పోల్చడానికి గల రీజన్స్ ఏంటి? కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అసలు డైనోసార్ని మెకానిక్ని ఎందుకు చేసేసారా బాబు అని ప్రతి ఒక్కరూ ట్రైలర్ చూశాక బాధపడుతున్నారు అనమాట. అయితే ప్రభాస్ కటౌట్ ఏంటి, ఆ రోల్ ఏంటి, ఎలాంటి క్యారెక్టర్నైనా అవలీలగా చేయగలరు మా ప్రభాస్, ఈ విషయాన్ని ఈ సినిమా ద్వారా ప్రూవ్ చేస్తాం అంటూ ప్రభాస్ ఫ్యాన్స్ మరికొందరు అంటున్నారు. సరేలే చూద్దాం, ఇక 2 రోజులే కదా ఈ మూవీ రిలీజ్ అయితే అసలు మెకానికా లేకపోతే ప్రభాస్ డైనోసరా అనే విషయం తేలిపోతుందని ఇంకొందరు అనుకుంటున్నారనమాట. అయితే ఇలాంటి రూమర్స్పై మీ అభిప్రాయాలేంటి? కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.